Delhi ఎన్నికల విజయంతో బీజేపీలో జోష్ కనిపిస్తోంది. ప్రస్తుతం మనం లైవ్ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. బీజేపీ కేంద్ర కార్యాలయానికి ప్రధాని నరేంద్ర మోదీ చేరుకుంటున్న దృశ్యాలు అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. కేంద్ర కార్యాలయానికి ఇప్పటికే అమిత్ షా, నడ్డా చేరుకున్నారు. ప్రస్తుతం లైవ్ విజువల్స్ చూస్తూ ఉన్నాం. ప్రధాని నరేంద్ర మోదీ బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటున్న ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రధాని మోదీ రాకతో ఒక్కసారిగా అక్కడ హర్షాతిరేకాలు వినిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా ఆయన మీద పేపర్ల వర్షం కురిపిస్తూ ఉన్నారు. కొద్దిసేపట్లో బీజేపీ శ్రేణులను, ఢిల్లీ ఓటర్లను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించబోతున్నారు. ప్రస్తుతం బీజేపీ కేంద్ర కార్యాలయంలో ఒక పండుగ వాతావరణం కనిపిస్తోంది. ఈ విజయోత్సవాన్ని శ్రేణులతో పంచుకునేందుకు కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు ప్రధాని మోదీ. ప్రధాని మోదీకి శాలువా కప్పి జేపీ నడ్డా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం. 27 ఏళ్ల తర్వాత చారిత్రక విజయాన్ని అందుకుంది బీజేపీ. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రధాని మోదీ ఢిల్లీ బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ప్రధాని మోదీని చూసిన వెంటనే అక్కడ బీజేపీ శ్రేణుల్లో ఒక్కసారిగా హర్షాతిరేకాలు వినిపిస్తూ ఉన్నాయి. పూల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. ప్రధాని మోదీ నెమ్మది నెమ్మదిగా ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ విజయాన్ని బీజేపీ శ్రేణులతో పాటు ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అందరూ కూడా చాలా ఆస్వాదిస్తూ ఉన్న దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరికొద్దిసేపట్లో ఈ విజయోత్సవ సభలో పాల్గొంటున్నారు ప్రధాని మోదీ. ముఖ్యంగా ఢిల్లీ ఓటర్లను, బీజేపీ శ్రేణులు ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ ఏం వ్యాఖ్యలు చేయబోతున్నారు, ఎటువంటి అంశాలు ప్రస్తావించబోతున్నారంటూ కూడా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. ఇప్పటికే ప్రధాని మోదీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. అంతకంటే ముందు కేంద్ర మంత్రులు చేరుకున్నారు. ఢిల్లీలో బీజేపీ తరపున గెలిచిన అభ్యర్థులందరూ కూడా ఢిల్లీ బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ప్రధాని మోదీ అభివాదం చేస్తూ ముందుకు వెళుతున్నారు. విజువల్స్ లో జేపీ నడ్డా కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల విజయంతో బీజేపీ శ్రేణుల్లో జోష్ కనిపిస్తోంది. ప్రస్తుతం లైవ్ విజువల్స్ చూస్తూ ఉన్నాం. ఢిల్లీ బీజేపీ కేంద్ర కార్యాలయానికి ప్రధాని నరేంద్ర మోదీ చేరుకున్నారు. పూల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా అభివాదం చేస్తూ ప్రధాని మోదీ ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రస్తుతం దృశ్యాల్లో ప్రధాని నరేంద్ర మోదీతో జేపీ నడ్డా కూడా మనం చూస్తూ ఉన్నాం. అందరికీ కూడా థమ్స్ అప్ చెప్తూ ఉన్నారు. ఒక విజయ విక్టరీకి చూపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా అభివాదం చేస్తూ ముందుకు వెళుతూ ఉన్నారు. మరి కాసేపట్లో ఈ విజయోత్సవ సభలో పాల్గొబోతున్నారు ప్రధాని నరేంద్ర మోదీ.
ప్రసంగం ఏ రకంగా ఉండబోతోంది, ఢిల్లీ ఓటర్లను ఉద్దేశించి, ముఖ్యంగా బీజేపీ శ్రేణులను ఉద్దేశించి ఎటువంటి అంశాలు ప్రస్తావిస్తారంటూ కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఉత్కంఠ కనిపిస్తోంది. అక్కడికి వచ్చిన బీజేపీ శ్రేణులందరికీ కూడా అభివాదం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోదీ బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడకు వచ్చిన బీజేపీ శ్రేణులందరికీ కూడా అభివాదం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రధాని నరేంద్ర మోదీని చూసి కొంత భావోద్వేగానికి గురవుతున్నారు. జై మోదీ, జై బీజేపీ అంటూ కూడా పెద్ద పెట్టున నినాదాలు చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి ఒక్కరికి కూడా అభివాదం చేస్తూ నెమ్మది నెమ్మదిగా ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. పెద్ద సంఖ్యలో బీజేపీ శ్రేణులు కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. రిజల్ట్స్ వచ్చిన మరుక్షణం నుంచి కూడా కేంద్ర కార్యాలయంలో ఒక సంబరాలు, పండుగ వాతావరణం కనిపిస్తోంది. రిజల్ట్స్ పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత ఇక ఆ జోష్ మరింత పెరిగింది. వేల సంఖ్యలో బీజేపీ శ్రేణులు బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. మధ్యాహ్నం నుండి కూడా ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పండుగ వాతావరణం కనిపిస్తోంది. ఇప్పటికే కేంద్ర మంత్రులందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. అభ్యర్థులు ఎవరైతే బీజేపీ తరపున గెలిచారో వారందరూ కూడా కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. అందరిలో కూడా ఒక జోష్ వాతావరణం కనిపిస్తోంది. బీజేపీ శ్రేణుల్లో మరింత జోష్ నింపే విధంగానే అక్కడ అన్ని దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. బీజేపీ శ్రేణులందరికీ కూడా అభివాదం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులంతా కూడా కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీని కైవసం చేసుకుంది బీజేపీ. నిజంగా ఈరోజు ఒక చారిత్రక విజయం అంటూ కూడా రాజకీయ ఉద్దండులందరూ కూడా చెప్తూ ఉన్నారు, రాజకీయ విశ్లేషకులందరూ చెప్తూ ఉన్నారు. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీని బీజేపీ కైవసం చేసుకుంది. ప్రస్తుతం ప్రతి బీజేపీ కార్యకర్త నాయకుల్లో ఒక జోష్ కనిపిస్తోంది. నిజంగా ఇది ఒక పెద్ద పండుగ వాతావరణంలాగా మనం చూస్తూ ఉన్నాం. మధ్యాహ్నం నుంచి కూడా, ఉదయం నుంచే రిజల్ట్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా బీజేపీ రిజల్ట్లో తన దూకుడు కనబరుస్తోంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను నిజం చేస్తూనే ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడా కూడా తడబాటు లేదు. ముందు నుంచి కూడా రిజల్ట్స్ కౌంటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా బీజేపీ తన హవా చూపిస్తూ వచ్చింది. ప్రస్తుతం 48 స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో ఉంది. ఆప్ 22. మనం ఆ దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా బీజేపీ శ్రేణులందరూ కూడా ప్రధాని నరేంద్ర మోదీకి ఘన స్వాగతం పలుకుతున్నారు. ప్రస్తుతం ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు జేపీ నడ్డా, అమిత్ షా కూడా ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో బీజేపీ శ్రేణులను ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించబోతున్నారు. ముఖ్యంగా ఢిల్లీ ఓటర్లను ఉద్దేశించి ఎటువంటి కీలక అంశాలు ప్రస్తావిస్తారు అనే ఉత్కంఠ కూడా కనిపిస్తోంది. ప్రతి ఒక్కరికి అంటే బీజేపీ శ్రేణులందరికీ కూడా రెండు చేతులు ఎత్తి అభివాదం తెలియజేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.
పెద్ద ఎత్తున వేల సంఖ్యలో బీజేపీ శ్రేణులు అక్కడకు చేరుకున్నారు. ఉదయం నుంచి కూడా ఢిల్లీ బీజేపీ కేంద్ర కార్యాలయంలో ఒక పెద్ద పండుగ వాతావరణం కనిపిస్తోంది. పెద్ద ఎత్తున వచ్చిన బీజేపీ శ్రేణులందరికీ కూడా అభివాదం చేస్తూ నమస్కరిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. విజువల్స్లో జేపీ నడ్డా, అమిత్ షా కూడా ఉన్నారు. ప్రధాని మోదీ అభివాదానికి పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులందరూ కూడా తమ రెండు చేతులు ఎత్తి అభివాదాన్ని తెలియజేస్తున్నారు. జై బీజేపీ, జై నరేంద్ర మోదీ అంటూ కూడా పెద్ద పెట్టిన నినాదాలే వినిపిస్తూ ఉన్నాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల విజయంతో బీజేపీ శ్రేణుల్లో పెద్ద ఎత్తున జోష్ కనిపిస్తోంది. ఢిల్లీ బీజేపీ కేంద్ర కార్యాలయంలో ఒక పండుగ వాతావరణం అయితే కనిపిస్తోంది. కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. అంతకంటే ముందు కేంద్ర మంత్రులు అందరూ కూడా బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ రావడంతోనే ఒక్కసారిగా మరింత జోష్ ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది. అందరూ కూడా ప్రధాని నరేంద్ర మోదీకి గ్రాండ్ welcome చెప్పారు. పెద్ద ఎత్తున పూల వర్షం కురిపించారు. ప్రతి ఒక్కరికి కూడా అభివాదం చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ ముందుకు వెళ్లారు.